రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో మొదటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్ప్రేయింగ్స్ వాడాము అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా అయితే మన పంట వేసిన డేట్ తెలుసుకున్నట్లయితే 8వ నెల 7వ తారీఖు అయితే మనం నాటు వేయడం జరిగింది. సో ఈరోజు వీడియో తీస్తున్న డేట్ వచ్చి మనకు అక్టోబర్ 27వ తారీఖు అండి. ఇప్పటికి మనకి 80 రోజుల పంట ఇది. సో 80 రోజులకు గాను మనము 8 స్ప్రేయింగ్స్ అయితే చేయడం జరిగింది. సో ఈ 8 స్ప్రేయింగ్స్లోనూ మనం ఎలాంటి మందులు వాడుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏదైనా మనం ఒక మందు చెప్తున్నామంటే ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే మీకు రైతులకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా నా పొలంలో స్ప్రే చేస్తాను, వాటి రిజల్ట్ ఉంటే ఉందని చెప్తాను, లేకుంటే దాన్ని స్కిప్ చేయడం జరుగుతుంది. రైతులు అది గమనించుకోగలరు. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఇప్పుడు ఈ పంటకి 80 రోజుల పంటకు గాను 8 స్ప్రేలు అయితే చేశాము. 10 రోజులకు ఒక స్ప్రేయింగ్ గాను. సో 10 రోజుల కంటే తొందరగానే చేస్తున్నాంలే. ఇప్పుడైతే మొదటి స్టార్టింగ్ స్టేజ్లో ఒక నెల రోజుల వరకు మనం ఒక 40 రోజుల వరకు 2 స్ప్రేలు మాత్రమే చేయడం జరిగింది. సో అప్పుడు మొదట్లో అయితే లేట్ అవ్వడం జరిగింది, ఎందుకంటే అప్పుడు వర్షాలు అనేది ఎక్కువగా ఉన్నాయి. నాటు వేసిన తర్వాత మనకు దాదాపుగా ఒక 40 రోజుల వరకు ఎడతెరపు లేకుండా డైలీ వర్షాలు అయితే పడ్డాయి. సో ఆ టైంలో మొక్క గ్రోతింగ్ అనేది ఉండేది కాదు, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉండేవి. సో నాటు వేసిన ఒక 20 రోజులకైతే మొదటి స్ప్రే అయితే చేశాము. మొదటి స్ప్రే వచ్చి మనకు రోగోర్ సాఫ్ అయితే చేయడం జరిగిందండి. సో రోగోరు ప్లస్ సాఫ్ ఈ రెండింటిని మొదటి స్ప్రేగా నాటు వేసిన 20 రోజులకైతే చేశాము. సో దీనికి మేజర్గా వచ్చి తామర పురుగు సమస్య, సన్న పురుగు అనేది, అలాగే వర్షాల కారణంగా పండాకు సమస్య నివారణకు రోగోర్ సాఫ్ అయితే చేశాము. నెక్స్ట్ వచ్చి మనం రెండో స్ప్రేగా అయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది మనము గ్రాండెక్స్ అయితే వాడామండి. సో ఈ గ్రాండెక్స్ అనేది మనం స్ప్రే చేసాము. సో స్ప్రే చేయకముందు, స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉందనేది కూడా ఒక వీడియో అయితే పెట్టాను. సో ఆ వీడియోలో అయితే మీరు చూడొచ్చు ఒకసారి, లేకపోతే ఇప్పుడు కూడా మీకు ఒక వీడియో అయితే పెడతాను, చూసుకోండి. సో గ్రాండెక్స్ అనేది స్ప్రే చేసిన తర్వాత మన తోట అయితే చాలా మంచిగా గ్రోత్ ఉండేది. అప్పటి వరకు ఎలాంటి గ్రోత్ అనేది లేదు, వేసిన మొక్క వేసిన విధంగానే ఉండేది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మొక్క గ్రోతింగ్ అనేది వచ్చింది. మనకు 40 రోజులకి ఎంత పంట అయితే ఎంత హైట్ ఉండాలో అంత హైట్ వచ్చే విధంగా అయితే ఇది పనిచేసింది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మొదటగా అయితే మనం డెమో వైజ్గా స్ప్రే చేశాము. సో మంచి రిజల్ట్ ఉంది కాబట్టి రైతులకు కూడా చెప్పడం జరిగింది. సో గ్రాండెక్స్ అనేది మనకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో అగాస్ అయితే తీసుకున్నాను. అగాస్ వచ్చి 2-3 ఎకరాల దాదాపుగా మంది ఒక 2.5 ఎకరాల పైనే ఉంటుంది, 15 పంపలు అవుతుంది. సో దీనికి ఒక అర్ధ కేజీ అయితే తీసుకోవడం జరిగింది అగాస్ వచ్చి. సో ఈ విధంగా అయితే నేను డోస్ ప్రకారంగా అయితే కాంబినేషన్గా అయితే వేసుకున్నాను. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక 15 రోజులు సారీ అండి, ఒక 8 రోజులకు మళ్ళీ మనము SLR 525 plus జైటానిక్స్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో SLR plus జైటానిక్స్ అనేది మళ్ళీ స్ప్రే చేయడం జరిగింది. సో అది వచ్చి మనకు SLR వల్ల వచ్చి మిరప పంటలు ఏదైనా స్టార్టింగ్ స్టేజ్లో గజ్జి ముడత అనేది రాకుండా అలాగే మనకు మంచిగా గ్రోత్ రావడానికి రెండు కాంబినేషన్లో అయితే వాడాను. సో SLR సింగిల్గా అయినా కొట్టినా కూడా బాగుంటుంది, జైటానిక్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఆ స్టేజ్లో అయితే. సో నేనైతే యాడ్ చేశాను. సో సింగిల్గా SLR కానీ అలాగే దాంట్లో కాంబినేషన్లో మ్యాక్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో SLR కొట్టడం వల్ల తెల్లదోమ వైరస్ అనేది కంట్రోల్ అయింది. తర్వాత మళ్ళీ మనం SLR కొట్టిన తర్వాత ఒక 8 రోజులకు గాను మనము స్పెక్టర్ అయితే వాడడం జరిగిందండి. సో ఈ స్పెక్టర్ అనేది వాడిన తర్వాత మన పంట ఓవరాల్గా చేంజ్ అనేది భారీ చేంజ్ అయ్యిందండి. సో పంట కొట్టక ముందు కొట్టిన తర్వాత చూసుకున్నట్లయితే చాలా డిఫరెన్స్ వచ్చింది. మీకు ఫొటోస్ అయితే పెడతాను, కొట్టిన తర్వాత కొట్టక ముందు ఏ విధంగా ఉందనేది. సో ఈ స్పెక్టర్ అనేది వాడిన తర్వాత చాలా రిజల్ట్ వచ్చిందండి. దీన్ని తామర పురుగు సమస్య, నల్లి సమస్య, ముడత సమస్య ఉందనే ఉద్దేశంతో దీన్ని అయితే వాడాను, చాలా మంచి ఫలితం అయితే వచ్చింది. అందుకోసం అయితే దీన్ని నేను 2 సార్లు కూడా వాడడం జరిగిందండి. సో ఒకసారి స్పెక్టర్ అనేది కొట్టాను. స్పెక్టర్ కొట్టిన తర్వాత మంచిగా గ్రోత్ వచ్చింది, సైడ్ కొమ్మలు మంచిగా వచ్చాయి, ముడత సమస్య అనేది కూడా క్లీన్ అయింది. సో దీని తర్వాత మళ్ళీ ఒకసారి డిసైడ్ చేసుకున్నాను. సో డిసైడ్ ప్లస్ మనకు ఈ పురుగు సమస్య ఉందనే ఉద్దేశంతో ఎవిడెన్స్, VA evidence అయితే వాడడం జరిగింది. సో డిసైడ్ ఎవిడెన్స్ అనేది మనము స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది నా నాలుగో స్ప్రేగా అయితే. సో ఈ నాలుగో స్ప్రేలో మనము స్పెక్టర్ అయితే వాడడం జరిగింది. సో నాలుగో స్ప్రేగా స్పెక్టర్ వాడాము, ఐదో స్ప్రేగా డిసైడ్ ఎవిడెన్స్ అనేది వాడడం జరిగింది. మనం మళ్ళీ ఆరో స్ప్రేగా అయితే మళ్ళీ స్పెక్టరే వాడుకోవడం జరిగిందండి. సో లైట్గా మనకు మళ్ళీ గ్రోత్ ఇంకా రావాలి, వర్షాల వల్ల గ్రోత్ అనేది తక్కువగా ఉంది అని అనిపించడంతో మళ్ళీ స్పెక్టర్ అనేది వాడడం జరిగింది. సో స్పెక్టర్ కాంబినేషన్లో మనము నాటివో అయితే ఫంగిసైడ్ ఎంచుకోవడం జరిగింది. సో స్పెక్టరు ప్లస్ నాటివోను మళ్ళీ రెండోసారి అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగిందండి. సో ఇప్పటికి మనకు అయిన స్ప్రేయింగ్స్లు వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే 5 స్ప్రేయింగ్లు అయితే అవ్వడం జరిగిందండి. సో 5 స్ప్రేలోను సారీ అండి 6 స్ప్రేలు అవుతున్నాయి. సో ఈ 6 స్ప్రేల్లోనూ మన తోట చూసుకున్నట్లయితే 2 సార్లు స్పెక్టర్ అనేది వాడాము కాబట్టి ముడత అనేది కంట్రోల్ అయింది, మంచిగా గ్రోత్ ఎంత హైట్ కావాలో అంత గ్రోత్ అయితే వచ్చింది. ఒకసారి మీకు తోటనైతే కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందనేది. సో మంచి ఫలితం అయితే వచ్చిందండి స్పెక్టర్ వల్ల అయితే. చాలామంది రైతులు ఫీడ్బ్యాక్స్ కూడా మీకు తెలియజేస్తున్నాను, చాలా మంచి ఫలితం అయితే వచ్చింది. సో స్పెక్టర్ అనేది 2 సార్లు వాడడానికి గల కారణం ఏంటంటే దీని రిజల్ట్ అనేది అంతగా ఉంది, తోట అంత బాగా క్లీన్ అయితే అవడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో నాటివోన్ అయితే మనం ఎంచుకోవడం జరిగింది స్పెక్టర్ కాంబినేషన్లో. మళ్ళీ మనం 7th spray చూసుకున్నట్లయితే మనకు వైపర్ అనేది స్ప్రే చేయడం జరిగిందండి. వైరస్ సమస్య వచ్చిందనే ఉద్దేశంతో వైపర్ అయితే స్ప్రే చేసాము. సో వైపర్ అనేది మనకు మిరప పంటలో వచ్చి వైరస్ సమస్య గజ్జి ముడతను నివారించడానికి, వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు వైరస్ అనేది రాకుండా ఉండడానికి అయితే దీన్ని మనం వైపర్ని అయితే సింగిల్గా స్ప్రే చేయడం జరిగింది. సారీ అండి, దీంట్లో కీఫ్ అండ్ టెక్నికల్ అయితే కాంబినేషన్గా వేసుకున్నాము. వైపర్లో 2 రకాల బుడ్డీలు అయితే ఉంటాయి, వైపరు ప్లస్ ఆర్గానిక్ అనేది ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనము 7వ స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో దీని రిజల్ట్ అనేది కూడా పెట్టాను. ఏది మందు కొట్టినా వాటి రిజల్ట్ కొట్టినప్పుడు కొట్టిన తర్వాత రిజల్ట్ అనేది ఖచ్చితంగా రైతులకు తెలియజేశాను. ఒకసారి కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో వెళ్ళి ఒకసారి గమనించండి, ఉన్న మనం పెట్టిన చెప్పిన ప్రోడక్ట్లు వర్తున్నాయా లేదా అనేది. సో ఏదైనా కూడా మనం ఖచ్చితంగా రిజల్ట్ కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం 8వ స్ప్రేగా అయితే అక్టోబర్ 22వ తారీఖు అయితే మనం బిఎన్ క్రాప్ సైన్స్ ప్రోడక్ట్స్ అయిన ఈ ఫెరారీ గోల్డ్ అనేది స్ప్రే చేయడం జరిగింది డెమో వైజ్గా అయితే. సో ఇది మనకు స్ప్రే చేసి ఇప్పటికి 4 రోజులు అవుతుంది. దీని రిజల్ట్ అనేది కూడా మీకు ఇంకా పెట్టలేదు, ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని 4 రోజుల తర్వాత దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో కూడా ఒకసారి తోటనైతే చూపిస్తాను. కంటిన్యూగా అయితే వీడియోని అయితే చూడండి. సో చాలామంది రైతులు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా అయితే లైక్ చేయండి అన్న. సో కంటిన్యూగా వీడియోని అయితే చూడండి, తోట ఏ విధంగా ఉందో చూపిస్తా అనేది కూడా చూసుకోండి. సో ఇప్పుడు ముడత సమస్యను గమనించుకున్నట్లయితే మనం ఇప్పుడు లాస్ట్ స్ప్రేగా అయితే ఫెరారీ గోల్డ్ అయితే వాడాము. సో ఫెరారీ గోల్డ్ అనేది వాడిన తర్వాత ఈ విధంగా అయితే రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికి 4 రోజులు మాత్రమే అయింది స్ప్రే చేసి. సో దీని రిజల్ట్ అయితే ఈ విధంగా ఉందండి. సో లైట్గా ముడత సమస్య ఉండేది అంతకుముందు, ఎక్కువగా నల్లి సమస్య వల్ల చిగుర్లు మాడే అవకాశం అయితే ఎక్కువగా ఉండేదండి. సో ఇప్పుడు స్ప్రే చేసి 4 రోజులు అవుతుంది. సో 4 రోజులు అయినా మనం స్ప్రే చేసిన రోజు ఉదయం స్ప్రే చేస్తే సాయంత్రం మళ్ళీ వర్షం అయితే రావడం జరిగిందండి. సో అయినా కూడా మన దీని రిజల్ట్ అయితే ఇప్పటికీ ఒక రకంగా పర్లేదనే చెప్పుకోవచ్చు. ఇంకా ఒక 3 రోజుల తర్వాత దీని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫెరారీ గోల్డ్ అనేది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఇప్పటికీ ఈ విధంగా ఉంది. ఇది కేవలం స్ప్రే చేసి 4 రోజులే అవ్వడం జరిగిందండి. రైతులు గమనించుకోండి. ఓవరాల్గా మన తోట అయితే ఈ విధంగా ఉంది. సో ముడత అనేది లైట్గా కంట్రోల్ అవుతూ వస్తుందండి. సో.